ఓం శ్రీమద్మహాగణాధిపతయే నమః. శ్రీవాణి వాక్ప్రసాదితే శ్రీ వాగ్దేవి నమోస్తుతే. శ్రీమాత్రే నమః. భగవద్బంధువులందరికీ మా స్పేస్ తరపున మా నమస్సుమాంజలు. ఓం శ్రీమాత్రే నమః. అనంతకోటి శక్తి రూపాలలో అష్టాదశ శక్తిపీఠాల గురించి వివరించుకుంటూ అందులో అతి ముఖ్యమైన శక్తిపీఠాలలో కంచి కామాక్షి, మధుర meenakshi, కాశీ విశాలాక్షి అని చెప్పుకున్నాం. వాటిల్లో మొదటిదైన కంచి కామాక్షి గురించి వివరించుకున్నాం. మరి రెండోదైన అతి విశిష్టమైన ఆలయం మీనాల్లాంటి కన్నులు కలిగి ఉండేటువంటి ఆ meenakshi యొక్క అనుగ్రహం మనం పొందాలంటే మధురలో ఉన్న మీనాక్షిని దర్శించుకోవాలి అని చెబుతూ ఉంటారు. మరి ఆ meenakshi యొక్క అవతార విశిష్టత గురించి ఈ ప్రవచన కార్యక్రమంలో వివరించుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ విద్యే శివవామభాగనిలయే శ్రీరాజరాజార్చితే శ్రీనాదాది గురుస్వరూప విభవే చింతామణి పీఠికే శ్రీవాణి గిరిచానుతాంగ్రకమలే శ్రీశాంభవి శ్రీ శివే మధ్యాహ్నే మలయధ్వజాదివసుతే మాం పాహి మీనాంబికే. అష్టాదశ శక్తిపీఠాల్లో అతి ముఖ్యమైన ఆలయాల్లో ఒకటిగా చెప్పుకునేటువంటి మధురలో కొలువై ఉన్నటువంటి meenakshi అమ్మ దర్శనం ఏ విధంగా ఉంటుందయ్యా అంటే, మీనాల్లాంటి విశాలమైన కళ్ళతో ఆ మరకతమణి యొక్క కాంతులు చిందుతున్నటువంటి అమ్మవారి విగ్రహాన్ని చూస్తూ ఉంటే మన కళ్ళు మనసు రెండూ కూడా నిండి అమ్మ అనుగ్రహం ధారాపాతంగా మనపై కురుస్తున్నట్టుగా ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది అని చెబుతూ ఉంటారు అమ్మని దర్శించిన ప్రతి ఒక్కరూ కూడా. మధుర అంటేనే మధువు అంటారు. ఆ మధువు అంటే అమృతంగా చెబుతూ ఉంటారు. సాక్షాత్తు త్రినేత్రుడైన shiva మధువుని వర్షింపజేసిన ప్రాంతం కనుక ఈ ప్రాంతాన్ని మధుర అంటారంట. అలా అని చెప్పి ఇక్కడ స్థల పురాణం వివరిస్తూ ఉంటుంది. మీనాక్షీదేవి మధురలోని పాండ్యరాజుల వంశంలో జన్మించిందని, మధుర meenakshi ఆలయం ప్రపంచంలోనే ఎత్తైన రాజగోపురాలు కలిగినటువంటి ఎంతో సుందరమైన ఆలయమని, ఇక్కడుండే శంకరుణ్ణి సాక్షాత్తు సుందరేశ్వరుడుగా అత్యంత అందంగా ఉండేటువంటి శంకరుడుగా వివరిస్తూ ఉంటారు.
meenakshi అమ్మ కొలువై ఉన్నటువంటి ఈ మధుర ప్రాంతానికి ఎంతో పురాణ ప్రాశస్త్యం ఉంది అని చెప్తూ ఉంటుంది ఇక్కడ స్థల పురాణం. మధువు అంటేనే అమృతం అంట. అటువంటి అమృతాన్ని సాక్షాత్తు సుందరేశ్వరుడు అయినటువంటి పరమేశ్వరుడు ఇక్కడ వర్షింపజేశాడు అని చెప్తూ ఉంటారు. అటువంటి మధువుని వర్షింపజేసిన ప్రాంతం కనుక ఈ ప్రాంతాన్ని మధుర అని పిలుస్తూ ఉంటారంట. ఇంత సుందరమైన ప్రాంతంలో వెలిసిన అమ్మవారు ఎంతో సుందరంగా ఉంటుందంట. అందుకే మీనాల్లాంటి కన్నులు కలిగినటువంటి ఆ అమ్మవారిని వర్ణిస్తూ ఉంటారు. అంతటి సుందరమైన ప్రాంతంలో ఆ మీనాక్షిని వరించినటువంటి ఆ శంకరుణ్ణి కూడా సుందరేశ్వరుడిగా చెబుతూ ఉంటారు. అంతటి విశిష్టమైన ఆలయం ఈ మధురై మీనాక్షి ఆలయం. ఇక్కడ అమ్మవారు పాండురాజుల వంశంలో జన్మించి మధుర మీనాక్షిగా ఈ ప్రాంతాన్నంతా కూడా ఒక రాణిగా పాలించింది అని చెబుతూ ఉంటారు. ఈవన్ని వివాహం ఆడినటువంటి సుందరేశ్వరుడు ఈ ప్రాంతాన్ని పాలించినటువంటి రాజుగా చెబుతూ ఉంటారు. చూసారా అండి, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎంత పుణ్యాత్ములో. సాక్షాత్తు ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క పాలనలో ఆ కాలం నాటి ప్రజలు ఈ రాజ్యాన్ని వాళ్ళ చేతికి అర్పించి వాళ్ళచే తల్లిదండ్రులే స్వయంగా పరిపాలిస్తే రాజ్యం ఎంత గొప్పగా ఉంటుందండి. అటువంటి సృష్టికర్తలైనటువంటి పార్వతీ పరమేశ్వరులే స్వయంగా బిడ్డల్ని చూసుకున్నారంటే అంతకు మించిన రాజ్యం, అంతకు మించిన సౌభాగ్యం మరోటి ఉంటుందా చెప్పండి. అటువంటి పుణ్యం పొందినటువంటి ప్రాంతం ఈ మధురగా చెబుతూ ఉంటారు. పాండ్యరాజుల వంశస్థురాలైనటువంటి meenakshi అమ్మని ఆ సుందరేశ్వరుడు ఏ విధంగా వివాహం చేసుకున్నాడు, ఈ ఆలయం ఇక్కడ ఏ విధంగా ఏర్పడింది, దీని యొక్క పురాణ ప్రాశస్త్యం ఏమిటి అనే విషయాల్ని ఇప్పుడు వివరించుకునే ప్రయత్నం చేద్దాం. ఈ meenakshi అమ్మని పాండ్యరాజులంతా కూడా తమ ఇంటి ఆడపడుచుగా, కులదేవతగా ఆరాధించేవారంట. సాక్షాత్తు ఆ meenakshi సుందరేశ్వరులే స్వయంగా ఈ రాజ్యాన్ని పాలించారని వారి వారసులు అయినందుకు మేమందరం కూడా ఎంతో పుణ్యాత్ములుగా భావిస్తూ ఉంటారంట ఇక్కడ ఉన్నటువంటి పాండ్యరాజులు. దేవీ భాగవత పురాణంలో ఉండేటువంటి మణిద్వీప వర్ణనని అనుసరిస్తూ ఈ ఆలయాన్ని నిర్మించారు.
ఈ ఆలయం కూడా ఎంతో అద్భుతంగా ఉంటుందంట. చతుషష్టి కళానిలయంగా గోచరిస్తూ ఉంటుంది అని చెబుతూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి ఏ శిలను చూసినా, ఏ గోపురాన్ని చూసినా, ఏ ప్రాకారాన్ని చూసినా కూడా చతుషష్టి కళారూపాల నిలయంగా కనిపిస్తూ ఉంటుందంట. అంత అందమైన ఈ ఆలయం ఎటు చూసినా కూడా ఒకేలాగా ఉంటుంది. ఏ వైపు నుంచి మనం లోపలికి వెళ్ళామో, ఏ వైపు నుంచి మనం బయటికి వచ్చామో అనేది తెలుసుకోవడానికి కొంత సమయం పట్టేటువంటి అందంగా చిత్రీకరించారు. ఇక్కడ మరో విశిష్టత ఏమిటయ్యా అంటే, ఆ ఆలయంలో ఆ అమ్మవారిని స్నానం ఆచరించడానికి ఒక కోనేరు ఉంటుందండి. ఆ కోనేరు కూడా ఎంత అందంగా ఉంటుందయ్యా అంటే, స్వర్ణ కమలంతో ప్రతిష్టాపన జరిపినటువంటి మహాద్భుతమైన ఆ కోనేరుని చూస్తే అసలు రెండు కళ్ళు కూడా చాలవంటారు, అంత అందంగా ఉంటుందంట. అందులో ఆ స్వర్ణ కమలం యొక్క ప్రతిబింబం, అక్కడ ఉండేటువంటి ఆకాశ దీపం రెండూ కూడా అద్భుతంగా ప్రకాశిస్తూ ఉంటాయంట. ఏ కాలంలో వెళ్ళినా, ఏ సమయంలో దర్శించుకున్నా కూడా ఒక మహా అద్భుతంగా గోచరిస్తూ ఉంటుంది ఈ ఆలయం అని చెబుతూ ఉంటారు. ఈ మధురలోని ఆలయం గురించి, ఇక్కడ విశిష్టత గురించి, ఇక్కడ స్థల పురాణం గురించి ఏం చెబుతున్నారయ్యా అంటే, ఈ ఆలయం ఇంత సుందరమైన ఆలయం పగలంతా ఎంతో ప్రశాంతంగా ఉన్నప్పటికీ రాత్రి వేళలో ఈ ఆలయాన్ని చూడాలన్నా చుట్టుపక్కల ఉండాలన్నా కూడా ప్రజలంతా కూడా భయపడుతూ ఉండేవారంట. రోజంతా భక్తులతో పూజలు అందుకునే meenakshi చీకటి పడేసరికి నగరం సంచారం చేస్తూ ఉంటుందంట. నగర సంచారం చేస్తూ సంహారానికి పాల్పడుతూ ఉండేదంట. చెడు ఏమున్నా కూడా నశింపజేయాలనే ఉద్దేశంతో అమ్మవారు సంహారిణిగా మారేదంట. అమ్మవారిని శాంతిపరిచేందుకు పాండ్యరాజులు ఎన్నో యజ్ఞాలు యాగాలు చేసినా ఎలాంటి ఫలితం లేకపోయిందంట. ఇక చేసేదే లేక చీకటి పడిన తర్వాత నగరంలో ఎవరూ తిరగకూడదనే నిబంధన విధించారంట. అమ్మవారు సగభాగమైన సుందరేశ్వరుడు మధురై క్షేత్రపాలకుడిగా ఉండి కూడా ఏమి చేయలేక చూస్తుండిపోయేవారంట. అంతే కదండి, ఆ శక్తి స్వరూపిణిని అడ్డుకునే శక్తి ఏ ఒక్కరికి ఉండదు కదా. సాక్షాత్తు పరమేశ్వరుడే ఏమి చేయలేకపోయి ఉండేవాడంట. క్షేత్రపాలకుడుగా ఆలయానికి, ఆ మధురకి రక్షకుడుగా ఉన్నప్పటికీ కూడా ఆ అమ్మవారిని అడ్డగించే శక్తి ఆయనలో లేకుండా ఉందంట.
పగలంతా ఎంతో ప్రశాంతంగా కరుణామయిగా ఉండే అమ్మవారు చీకటి పడేసరికి సంహారిణిగా తయారయ్యేదంట. ఆ శక్తి స్వరూపిణి యొక్క నిజ రూపం బయటకు వచ్చేదంట. ఆ అమ్మవారిని చూసి తట్టుకునే శక్తి ఎవరికన్నా ఉంటుందా అండి? ఆమె ఆదిపరాశక్తి కదూ, భద్రకాళి స్వరూపం కదూ. ఆమె శక్తి స్వరూపిణి అంటే చెడుని సంహరిస్తూ ఉంటుంది. ఆ క్రోధంలో ఏది కనిపించినా కూడా సంహరిస్తూ ఉంటుంది. అటువంటి సంహార శక్తి మేల్కొనేదంట రాత్రి అయ్యేసరికి. దాన్ని సాక్షాత్తు పరమేశ్వరుడు కూడా అడ్డగించలేకుండేవాడంట. ఇలా జరుగుతున్నటువంటి సమయంలో ఒకానొక రోజు సాక్షాత్తు ఆ ఆదిశంకరాచార్యులు మధురలోకి అడుగుపెట్టారంట. ఆ పాండ్యరాజుల వంశస్థులైన వారు ఘనంగా ఆహ్వానం పలికి సకల మర్యాదలు చేసి రాజ్యంలో బస ఏర్పాటు చేశారంట. అయితే రాత్రి ఆలయంలో బస చేస్తానన్నారంట శంకరాచార్యులు. ఆ మాట విని కంగారు పడిన పాండ్యరాజులు నగరంలో జరుగుతున్నటువంటిదంతా కూడా వివరించి అమ్మవారు చీకటి పడేసరికి సంహార స్వరూపిణిగా మారుతుందని, ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడికి వెళ్ళొద్దంటూ ప్రాధేయపడ్డారంట. కానీ భిక్షకు వచ్చేవారు గృహస్థుల ఇంట్లో బస చేయకూడదని చెప్పి ఆలయానికి వెళ్తాను అన్నారంట ఆదిశంకరులు. శంకరుడు తేజస్సుతో ఉన్న ఆ బాలుణ్ణి మళ్ళీ చూడలేమో అనుకున్నారంట పాండ్యరాజులు. అప్పుడు ఆ సమయంలో ఆదిశంకరాచార్యులు వారు చిన్న బాలుడు వలె ఉండేవారంట. ఆ సమయంలోనే వెళ్ళారంట. ఆయన సన్యాసం స్వీకరించినట్టు కొత్తగా ఉన్నటువంటి సమయంలో మధుర దర్శనానికి వెళ్ళారంట. అంత అందంగా చక్కగా ఉన్నటువంటి చిన్న పిల్లవాడు అక్కడ ఆలయం దగ్గర అంత మంచిగా ఉండదయ్యా, అమ్మవారు సంహార స్వరూపిణిగా మారిపోతుంది, అందరినీ కూడా సంహరిస్తూ ఉంటుంది, సాయంత్రం సమయంలో అక్కడ ఉండటం మంచిది కాదని పాండ్యరాజులు ఎంత అభ్యర్థించినప్పటికీ ఆదిశంకరాచార్యులు వారు చెప్పారంట, నాయనా నేను సన్యాసిని, సన్యాసి భిక్షకు వచ్చినవాడు గృహస్థుల ఇంటిలో నివసించరాదు, కనుక నేను ఆలయానికే వెళ్ళాలి, కనుక అక్కడికే వెళ్తాను అని చెప్పారంట. వీళ్ళు ఎంత వారించినప్పటికీ పాపం మా మహారాజు కూడా ఇంత చక్కగా ఉన్నటువంటి ఈ బాలుడిని మళ్ళీ చూస్తానో లేదో అనుకుని భయపడిపోయారంట. సూర్యాస్త సమయం అవటంతో నగరం మొత్తం కూడా ప్రశాంతంగా మారిపోయిందంట. ఆలయంలో గంటలు మోగాయంట, దీపాలు మొత్తం వాటంతటవే వెలిగాయంట. అక్కడ వాతావరణం మొత్తం మారిపోయిందంట. అమ్మవారు కళ్ళు తెరిచి నెమ్మదిగా లేచి నిల్చుందంట. గర్భగుడి నుంచి బయటికి అడుగుపెట్టిందంట. ఎదురుగా ఉన్న మండపంలో ధ్యానంలో ఉన్న బాలశంకరులను చూసినటువంటి ఆ అమ్మవారు ముక్కు పచ్చలారినటువంటి ఆ ముద్దు బాలుణ్ణి చూస్తుంటే పుత్రవాత్సల్యం కలిగిందంట meenakshi అమ్మవారికి.
నేను సంహారం చేపట్టే సమయంలో ఇక్కడ ఏం చేస్తున్నావు అని ప్రశ్నించిందంట ఆ బాలుణ్ణి meenakshi. అప్పుడు కూడా బాలశంకరులు ప్రణామం చేసి అంబా శాంభవి చంద్రమౌళి రవల అంటూ అమ్మని కీర్తిస్తూ ఉన్నాడంట. బాలశంకరుల స్తుతికి కరిగిపోయిన meenakshi అమ్మ నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడిగిందంట. దానికి శంకరులు అమ్మ పాచికలు ఆడదామా అని టక్కుని అడిగాడంట శంకరుడు. అప్పుడు meenakshi అమ్మ, సరే నాయనా, నేను ఓడితే నా భర్త ఆజ్ఞ మేరకు నడుచుకుంటా, నువ్వు ఓడితే నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సి ఉంటుంది అని అడిగాడంట. కానీ ఆటలో ఉన్నప్పుడే ప్రశ్నలు సంధిస్తా అన్నదంట meenakshi అమ్మ. అలా అమ్మకి శంకరులు చెప్పిన సమాధానాలే దేవీ స్తోత్రాలు, కవచాలు, సహస్రనామాలు, అష్టోత్తర శతనామ స్తోత్రాలు. ఇక శంకరులు కూడా అమ్మ నేను ఓడితే నీకు ఆహారంగా మారతా, నువ్వు ఓడితే నగర సంహారం ఆపేయాల్సి ఉంటుందమ్మా అని ప్రాధేయపడ్డాడంట. అదే క్షణం బాలశంకరుడు ఓ మెరుపు వచ్చి చేరిందంట ఆయనలో. అదే శంకరుడిది. ఇది shankaracharya ల మాటకు అంగీకరించిన అమ్మ వెనక్కి వెళ్ళి గర్భగుడిలో కూర్చుంటం ప్రారంభించారంట. శంకరుడు ఎప్పుడైతే అమ్మతో ఆడటానికి సిద్ధపడ్డాడో సాక్షాత్తు ఆ శంకరుడే ఒక దివ్యశక్తి రూపంలో, దివ్య తేజస్సు రూపంలో ఆదిశంకరాచార్యుల్లోకి వసించాడంట. ఇద్దరూ కూడా ఆట ప్రారంభించారంట. తెల్లవారిపోతుందంట. త్వరగా ఆట ముగించేస్తే సంహారానికి వెళ్ళిపోవచ్చని అమ్మవారు చకచకా పాచికలు కదుపుతూ ఉందంట. ఇదే చివరి పందెం అని పాచికలు వేసిన అమ్మవారు నేను గెలిచా అందంట. తల్లి చేతిలో ఓడటం కన్నా బిడ్డకి ఏం కావాలి చెప్పు అన్నాడంట శంకర్లు. ఓసారి ఆట మొత్తం చూడమ్మా అన్నాడంట. సంఖ్యాశాస్త్రపరంగా, అక్షర సంఖ్యాశాస్త్రపరంగా, మంత్రశాస్త్రపరంగా ఈ గెలుపు నాదే అన్నాడంట. పాచికల ఆడటంలో భాగంగా శ్రీచక్రాన్ని గీశాడంట శంకరులు. ఈ చక్రం నీ దేహం, రాత్రంతా నా తపస్సు శక్తిని దారపోసి వేసిన ఈ చక్రాన్ని తిరస్కరిస్తావా అని అడుగుతాడు శంకరుడు. అంటే పాచికల కోసం గడులు గీస్తున్నట్టే గీస్తూ అక్కడ శ్రీచక్రాన్ని వేసి అమ్మవారిని నిలిపివేశారంట ఆదిశంకరులు. ఆ శ్రీచక్రాన్ని దాటి meenakshi బయటికి వచ్చే పరిస్థితి లేకుండా చేశారంట. అప్పుడు ప్రత్యక్షమైన సుందరేశ్వరుడు నీ తామస శక్తిని అదుపు చేసేందుకు కారణజన్ముడు దిగిరావాలి, అందుకే నా అంశతో జన్మించిన శంకరులు నీ పుత్రుడిగా వచ్చాడు అని చెప్పారంట meenakshi కి.
తెల్లవారేసరికి ఆలయం వైపు పరుగు తీసిన పాండ్యరాజు అక్కడ ఏం జరుగుతుందో చూసి ఆశ్చర్యపోయాడంట. శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించి దూరంగా నిల్చొని అమ్మవారిని అయ్యవారిని స్తుతిస్తున్న శంకరులు కనిపించారంట. ఇకపై అమ్మవారు తామస శక్తిగా మారారని అభయం ఇచ్చారంట. అందుకే శ్రీచక్రాన్ని దర్శించుకుంటే చాలు, న్యాయబద్ధమైన ఏ కోరికలైనా నెరవేరుతాయి అని చెబుతూ ఉంటారు. ఇలా చూసుకుంటే మధురలో ఉన్నటువంటి ఈ meenakshi అమ్మవారి యొక్క స్థల పురాణమే కాదండి, ఇక్కడ ఎన్నో మహిమలు కూడా ఉన్నాయి అని చెబుతూ ఉంటారు. ఆదిశంకరాచార్యులు ఎంత గొప్ప ప్రశాంతమైన వరాల్ని మనకు అందించారంటే, ఈ అష్టాదశ శక్తిపీఠాల్లో ఉన్నటువంటి ఆ శక్తి స్వరూపిణి యొక్క ఉగ్ర రూపాల్ని వన్నీ కూడా సంహరింపజేసి మనకి చక్కటి అనుగ్రహ వీక్షణాలు కలిగించేటువంటి వరాన్ని కల్పించారు అని చెప్పుకోవచ్చు. సాక్షాత్తు శివ తేజస్సుతో జన్మించినటువంటి ఈ ఆదిశంకరాచార్యులు నిజంగా మనకు ఒక గొప్ప వరంగా చెప్పవచ్చు. అటువంటి గురువు యొక్క మార్గనిర్దేశంలో నడుస్తున్నటువంటి మన భారతావని నిజంగా ఎంతో అదృష్టం చేసుకుంటే తప్ప ఇటువంటి తేజోశక్తి రూపం మనకి అనుగ్రహం కలిగించదు అని చెబుతూ ఉంటారు. అమ్మని ఏ రూపంలో అర్చించినా కానీ కలగని అనుగ్రహం ఆ శ్రీచక్ర ఉపాసనతోటి కలుగుతుంది అని చెబుతూ ఉంటారు. అంతటి గొప్పదండి శ్రీచక్రం. మనం ఏ ఆలయం గురించి చెప్పుకున్నా అక్కడ శ్రీచక్ర ప్రతిష్టాపన జరిపిన తర్వాతే ఆ ఆలయం యొక్క శక్తి వెయ్యింతలై మనందరినీ అనుగ్రహిస్తుంది అని చెబుతూ ఉంటారు. ఈ కలియుగంలో కానీ చూసుకుంటే ఆ శ్రీచక్ర ప్రతిష్టాపన చేసినటువంటి ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి చెప్పుకోవచ్చండి. కోటాని కోట్ల మంది భక్తులతో ఎంతో తేజస్సుతో వెలుగుతున్నటువంటి ఆ శ్రీనివాసుని అనుగ్రహం మనందరికీ ఇంతటి మంచిని జరిపిస్తుందంటే దానికి కారణం shankaracharya లు వారు ప్రతిష్టాపన చేసినటువంటి శ్రీచక్ర యంత్ర మహిమే అని చెబుతూ ఉంటారు నేటికి కూడా. మధుర meenakshi ఆలయం గురించి చెప్పుకున్నాం కదండి, అక్కడ జరిగినటువంటి ఒక మహిమ గురించి ఇప్పటి వరకు చెప్పుకున్నాం కదా. ఈ ఆలయంలో ఈ meenakshi అమ్మ ఈ మధురకి ఏ విధంగా వచ్చింది, ఆమె అనుగ్రహం మనకి లభించడానికి కారణమైనటువంటి ఆమె జన్మ వృత్తాంతం గురించి ఇప్పుడు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం.
మధురై నగరంలో పాండ్యరాజులు పాలించేవారంట ఈ నగరాన్ని. వారిలో మలయధ్వజ పాండ్యరాజుకి సంతానం లేకపోవడంతో అగస్త్య మహర్షి అతని చేత పుత్రకామేష్టి యాగం జరిపించారంట. అప్పుడు ఆ రాజు దంపతులకు మూడు రొమ్ములున్న బాలిక జన్మించిందంట. ఈ వింతకు ఆ బాలిక తల్లిదండ్రులు ఆశ్చర్యపడుతున్న సమయంలో ఆకాశవాణి ఈ బాలికకు ఉన్న మూడో రొమ్ము ఆమె తన భర్తను గుర్తించగానే మాయమవుతుంది అని పలికిందంట. ఆ బాలిక జననంతో సంతోషించినటువంటి రాజు తన తర్వాత రాజ్యానికి వారసురాలిగా బాలికని గుర్తించి ఆమెకు అన్ని రకాల యుద్ధ విద్యలు నేర్పించాడంట. దినదిన ప్రవర్ధమానంగా అమ్మవారు ఎదుగుతూ ఉందంట. అన్ని రకాల యుద్ధ విద్యలతో ప్రావీణ్యం సంపాదించిన బాలిక ఆ చుట్టుపక్కల రాజ్యాలపై దండయాత్ర చేసి విజయాన్ని వరించిందంట. అన్ని రాజ్యాలపై దండయాత్ర చేశాక ఆ బాలిక చివరకు కైలాస స్వాధీనం చేసుకోవాలని బయలుదేరిందంట. అక్కడ యోగముద్రలో ఉన్న శివుణ్ణి చూసి ఆ బాలిక ముగ్ధురాలైందంట. అంతేకాకుండా శివుణ్ణి చూడగానే ఆమె శరీరం కూడా మార్పు వచ్చి మామూలు కన్యగా మారిందంట. ఆమెకు ఉన్నటువంటి మూడో రొమ్ము మాయమైపోయిందంట. యోగ నిద్ర నుంచి మేలుకున్న శివుడు ఆ బాలికను తన కోరిక తన కొరకే జన్మించిన కన్యగా భావించి ఆమెను వివాహం చేసుకున్నారంట. మీనములు వంటి కన్నులున్న ఆమెను meenakshi పేరుతో పిలిచాడంట పరమేశ్వరుడు. పరమేశ్వరుడు అత్యంత సుందరంగా ఉన్నందువల్ల ఇక్కడ ఆయన్ని సుందరేశ్వరుడు అనే పేరుతో పిలుస్తూ ఉంటారు. వీరిద్దరూ కైలాసం నుంచి భూలోకంలో చేరి మధురైలో కొలువుదీరున్నటువంటి ఆలయంలో వెలిశారు అని చెప్పి ఇక్కడ స్థల పురాణం చెబుతూ ఉంటుంది. పరమేశ్వరుడు సుందరేశ్వరుడుగా ఇక్కడ నెలకొనడానికి మరో గాథ కూడా ఉంది. వృత్తాసురుడు అనే రాక్షసుణ్ణి చంపటంతో స్వర్గాధిపత్యాన్ని కోల్పోయిన ఇంద్రుడు సుందరేశ్వర స్వామి తిరిగి సామ్రాజ్యాన్ని ప్రసాదించాడని, అనంతరం ఇంద్రుని కోరిక మేరకు శివుడు ఇక్కడ వెలిసినట్లుగా ఇక్కడ కథనం చెబుతూ ఉంటుంది. ఇక్కడ ఆలయం ఇక్కడ విశేషాల గురించి చెప్పుకుంటే మధుర మీనాక్షి ఆలయం ప్రపంచ ప్రఖ్యాతిగాంచిందిగా చెబుతూ ఉంటారు. రెండు వందల ఎనభై మూడు గజాల పొడవు, రెండు వందల నలభై మూడు గజాల వెడల్పు ఉండే విశాలమైన ఆవరణంలో ఉన్నటువంటి ఈ ఆలయం చుట్టూ కోటగోడ లాంటి ప్రాకారాలు నిర్మించారంట అప్పటి పాండ్యరాజులు. నాలుగు వైపులా ఆలయంలోకి ప్రవేశించేందుకు నాలుగు వేదాల వలె నాలుగు ద్వారాలు ఉంటాయంట. వాటిపైన ఎత్తైన గోపురాలు. ప్రతి గోపురం తొమ్మిది అంతస్తులు కలిగి ఉంటుందంట. పై భాగంలో తొమ్మిదో గోపురం కలశాలుంటాయి. ఈ గోపుర ద్వారాల గుండా ప్రాకారంలోకి వెళ్ళగానే లోపలి ప్రాకారం దర్శనమిస్తుంది. ఈ ప్రాకారం లోపల ప్రధాన ఆలయం కొలువై ఉంటుంది.
ఈ ప్రాకారాలు ఏ విధంగా ఉంటాయి అంటే ఈ నాలుగు ద్వారాలు కూడా నాలుగు వేదాలుగా చెబుతూ ఉంటారు. ఏ ద్వారం నుంచి ప్రవేశించి ఏ ద్వారం నుంచి మనం బయటకు వచ్చామో కూడా తెలియనటువంటి తన్మయత్వంలో అమ్మవారి దర్శనం కలుగుతుందంట. ఇక్కడ ఆలయంలోకి ప్రవేశించేటప్పుడు మనం అంతా కూడా తెలుసుకొని మంచిగా వెళ్ళొచ్చేస్తాం, దర్శనం చేసుకుంటాం అనుకుంటూనే ఉంటాం. కానీ ఎప్పుడైతే ఆలయంలోకి ప్రవేశిస్తామో ఒక తెలియని అనుభూతి, ఒక తెలియని తన్మయత్వంలోకి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయిన తర్వాత ఏ ద్వారం గుండా లోనికి వెళ్ళాము, ఏ ద్వారం గుండా బయటకు వచ్చామో కూడా అర్థం కాక ఎత్తుక్కునే భక్తులు చాలామంది కూడా మనం నేటికి చూడవచ్చు. అంతటి భక్తి శ్రద్ధలతో ఈ అమ్మవారిని కొలుస్తూ ఉంటారు ఇక్కడ భక్తులు ఉంటారు. అటువంటి అపురూపమైన దర్శనం కల్పిస్తూ ఉంటుందంట అమ్మవారి. సాధారణంగా ఏ ఆలయానికి వెళ్ళినా ముందుగా స్వామివారిని దర్శించుకొని తర్వాత అమ్మవారిని దర్శించుకోవటం అనేది సాంప్రదాయంగా ఉంటుంది. కానీ మధురలో ఆ విధంగా ఉండదంట. ఇక్కడ రాణి అయినా శక్తి స్వరూపిణి అయినా అమ్మవారే. ముందు అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాతే ఆ స్వామి దర్శనానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ముందు meenakshi అమ్మవారిని దర్శించుకున్న తర్వాతే సుందరేశ్వర స్వామిని దర్శించుకోవాలనేది ఇక్కడ ఆచారంగా చెబుతూ ఉంటారు. కాబట్టే తూర్పు ద్వారం గుండా ప్రవేశిస్తే అందుకు వీలుగా ఉంటుంది. కోనేరు కూడా ఎంతో కనులు విందుగా ఉంటుంది. స్వర్ణకమల తటాకంగా దీన్ని చెబుతూ ఉంటారు. పూర్వం దేవేంద్రుడు స్వర్ణకమలాలతో శివుణ్ణి ఇక్కడ పూజించాడని తన పాపం పోగొట్టుకున్నట్లుగా ప్రతీతి. అందుకే దీనికి స్వర్ణకమల తటాకం అని పేరు వచ్చిందని చెబుతూ ఉంటారు. తటాకంలో గల స్తంభాలపైన మధుర meenakshi ఆలయాన్ని నిర్మించిన కులశేఖర పాండ్యన్ విగ్రహం కూడా ఉంటుంది. తటాకం తూర్పు వైపు నుంచి చూస్తే meenakshisundareshwara స్వామి యొక్క ఆలయ స్వర్ణ కలశాలు దర్శనమిస్తూ ఉంటాయి. ఒక చక్కని అందమైన స్వర్ణ కమలాన్ని ఈ కోనేరులో ప్రతిష్టాపన చేశారు. అది వీడి చక్కని కాంతుల యొక్క వెలుగులతో ఈ కోనేరు ఎంతో సుందరమయంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి సుందరేశ్వరుడే సుందరమైన వాడు కాదండి, ఈ ఆలయం కూడా మొత్తం సుందరమయంగా ఉంటుంది. ఇక్కడ కొలువైనటువంటి ఆ అమ్మవారు కూడా ఎంతో సుందరమైనది కనుకే ఈ ఆలయం సుందర నిలయంగా చెబుతూ ఉంటారు. అమ్మవారు ఏ విధంగా దర్శిస్తుందయ్యా అంటే గర్భాలయంలో meenakshi అమ్మవారు నిలుచున్న భంగిమలో కొలువు తీరి దర్శనమిస్తూ ఉంటుంది.
ద్విభుజాలతో ఒక చేతిలో చిలుకను ధరించి మరో చేతిని వయ్యారంగా కిందకి జారవిడిచి చక్కని అనుగ్రహంతో తన కన్నులతో వీక్షణంతో మనకి అనుగ్రహాన్ని కురిపిస్తూ ఉంటుందంట ఇక్కడ meenakshi అమ్మవారు. అంతటి సుందరమైన అమ్మని వరించాడు కనుకే ఇక్కడున్న శంకరుడు సుందరేశ్వరుడు అయ్యాడు అని చెబుతూ ఉంటారు ఇక్కడ పురాణాల ప్రకారం. ఇంతటి చక్కని అపురూపమైన ఆలయాన్ని దర్శించుకొని ఆ అమ్మవారి కృపాకటాక్షాలకి అందరూ కూడా పాత్రులు కావాలని ప్రార్థిస్తూ ఓం శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. మా స్పేస్ తరపున మరొకమారు అందరికీ కూడా మా నమస్సులు తెలియజేస్తూ ఉన్నాం. మా ఈ ప్రయత్నాన్ని మెచ్చిన వారటువంటి వారందరూ కూడా మా ఈ ఛానల్ని పది మందికి తెలియచేయాలని ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరికొందరు మిత్రులకి షేర్ చేయటం వల్ల మేము చేసే ఈ ప్రయత్నం పది మందికి అంది ఈ చారిత్రక కథనాలు కానీ మన యొక్క సాంప్రదాయాలు కానీ అందరికీ అందించే అవకాశం కల్పించాలని ప్రార్థిస్తూ ఉన్నాం. కనుక మేము చేసే ఈ చిరు ప్రయత్నంకి మీ అందరి సహకారం లభిస్తుంది అని ప్రార్థిస్తూ అందరూ కూడా మర్చిపోకుండా మీ యొక్క సూచనల్ని కూడా మాకు తెలియజేస్తూ ఏమన్నా అభివృద్ధి జరిపించాల్సి ఉంటే మీ సలహాలు సూచనలు కూడా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తూ ఉన్నాం. కనుక మమ్మల్ని కొంచెం ప్రోత్సహించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా ప్రయత్నం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా పది మంది మిత్రులకి తెలియజేసే విధంగా ఈ ఛానల్ని మీ వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఇంకా పది మందికి షేర్ చేయాల్సిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం.